కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, కలుపుకుందాం. Hi friend, welcome back to our my channel. మీరు చూస్తున్నది harika kitchen. ఫ్రెండ్ చూడండి, నేనైతే saggubiyyam పొటాటో ఒక చిన్న సైజు టమాటా తీసుకున్నా. సగ్గుబియ్యంతో ఉప్మా రెసిపీ చేస్తున్నా అన్నట్టు మీతో షేర్ చేయాలనుకుంటున్నా saggubiyyam upma. ఓకేనండి ఫ్రెండ్, ఫస్ట్ అయితే ఒక పది పదిహేను నిమిషాలే ఇలా మనం సగ్గుబియ్యము నానబెట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయిపోతుంది అన్నట్టు. ఇలాగా చూడండి, ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత మనము కొద్దిగా వాటర్ తీసేసి రెసిపీలోకి అయితే వెళ్దాం. ఓకేనా ఫ్రెండ్? ఫ్రెండ్ చూడండి, నేనైతే స్టవ్ వెలిగించి పైన పెట్టేసిన. ఆయిల్ వేసుకుందాం. తాలింపుకు జీలకర్ర, సన్నగా తరుముకున్న ఆనియన్స్ ఒక చిన్న సైజు వేసుకుంటే సరిపోతుంది. ఒక చిన్న సైజు టమాటా, కరివేపాకు, ఒక రెండు పచ్చిమిరపకాయలు, పొటాటో సన్నగా తరుముకొని వేసుకుందాం. కొద్దిగా లైట్గా పొటాటో ఉడికిన దాకా కొద్దిగా వేయించుకుందాం. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మన రుచికి సరిపడంత సాల్ట్ వేసుకుందాం. కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. కొద్దిగా వాటర్ వేసుకుందాం, ఎందుకంటే మనం పొటాటో టమాటా వేసాం కదా. కొద్దిగా పొటాటో ఉడికిందాకా మూత పెట్టేద్దాం. చూడండి ఫ్రెండ్, నాకైతే పొటాటో సరిగ్గా ఉడికిపోయింది. మనము సగ్గు బియ్యంలో వాటర్ తీసేద్దాం. ఇలా వాటర్ తీసుకున్న సగ్గు బియ్యం వేసుకుందాం. ఇలా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఫ్రెండ్ చూడండి, నేను చేసే saggubiyyam upma recipe మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి ఫాలో అవ్వండి. మరిన్ని రెసిపీస్ గురించి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో కలుద్దాం ఫ్రెండ్. బాయ్ మరి.